అనకాపల్లి వారాహి విజయభేరి యాత్ర సభలో జనసేన అధ్యక్షులు పవన్ మాట్లాడారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ను దేశానికి గంజాయి రాజధానిగా చేశారన్నారు. యువశక్తిని నిర్వీర్యం చేసేలా, యువతను గంజాయికి అలవాటు చేసేలా వైసీపీ పాలన సాగిందన్నారు. ఎలాంటి పాలనకు చరమగీతం పాడి రాష్ట్రాన్ని డ్రగ్స్ క్యాపిటల్గా మార్చిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈడ్చి రాష్ట్రం అవతల పారేద్దామని పవన్ పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని రక్షించుకోవడమే నా ముందున్న లక్ష్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకుంటామని అనకాపల్లి నూకాలమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నానన్నారు.
రూపాయల భూముల్ని మనకి ప్రభుత్వ ధనాన్ని దోచేశారు వీళ్ళు. పిసినికాడలోని 80 ఎకరాల దళితుల భూమిని ఒకవైపు ఏమో విజయవాడలో 100 అడుగులపై అంబేద్కర్ విగ్రహం చెప్తారు, ఇక్కడ డాక్టర్ సుధాకర్ని పాపం చంపి చంపించి పిచ్చోడిని చేశారు. ఇంకోవైపు ఏమో పిసినికాడలో 80 ఎకరాల దళితులు అసైన్ భూములపై భూముల్ని ఎకరానికి 60 లక్షలు విలువించే భూమిని మనకి 13 లక్షల చొప్పున బలవంతంగా లాగేసుకున్నారు. మంత్రి బినామీలో ఒకరు, కొడుకుకు మంత్రి బినామీలో ఒకరు కసింకోట మండలంలో జగనన్న కాలనీకి ప్రభుత్వంలో ఎక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయించి కొంత రైతులకు ముట్ట చెప్పి మిగతాది వాళ్ళ సొంత జేబులు వేసుకున్నారు. మంత్రి బినామీలు.